ఆ తుఫాను 3 రోజులు 4 రోజులు అసలు విపరీతమైన వర్షాలండి. చేలల్లో కాలువలు బారినట్టు పారినాయి అనమాట మొత్తం కూడా. చూడండి మన ఫ్లవర్లోంచి ఏ విధంగా నీళ్లు నిలబడి ఈ విధంగా బయటకు వచ్చేస్తున్నాయో. ఒక రోజు 2 రోజులు అయితే పెద్ద ఇబ్బంది ఉండదండి. ఈ 3 రోజులు 4 రోజులు ఇదే విధంగా పడితే కనుక ఇది మొత్తం కూడా బూజు పట్టి పాడైపోద్దండి. అంటే ఫంగస్లా వచ్చేసిద్ది అనమాట, మొత్తం కుళ్ళిపోద్ది.
అందరికీ నమస్కారం అండి. వాళ్ళు వచ్చామండి. అంటే ఈ పువ్వు అనేది కూడా మొత్తం ఒకేసారి రాదండి. అంటే రోజువారీ కొంత వస్తూ ఉండిద్ది. ఆ వచ్చింది మనం నరుక్కుంటాం, నరుక్కుని ప్యాకింగ్ చేసుకుని మార్కెట్కి వేసుకుంటాం అనమాట. అంటే ఇదంతా ఏంటంటే మనకు ఆల్రెడీ ఏంటంటే మిచాంగ్ తుఫాన్ మూలన దీంట్లో సగం పైగా మనకు డ్యామేజ్ అయిపోయిందండి. ఈ డ్యామేజ్ అయిపోయినా సరే మన పువ్వు ఏ విధంగా దిగుతుందంటే ఆ వాన పడిపోయిన తర్వాత మనం తీసుకున్నటువంటి జాగ్రత్తలు, అదేవిధంగా మనం చేపట్టినటువంటి మరామత్తు విధానం వల్ల సగంలో సగమన్న మనం దొరకడం జరిగింది. పోతే ఇంకో విధానం ఏ విధంగా పాటించానంటే మనం మొత్తం కూడా ఎకరం వేసుకోవడం జరిగిందండి. అప్పుడు ఎకరం వేసుకున్నప్పుడు ఏం చేశానంటే కొంత భాగం ఏదైతే ఉందో ఈ భాగం మొత్తం కూడా ఒక వారం ముందు వేసుకున్నానండి. అదే నార ఆపి వారం తర్వాత వేసుకున్నాను అనమాట. అప్పుడు ఏమైందంటే ఈ పువ్వు అనేది గ్యాప్ వచ్చింది. ఈ మొత్తం పువ్వు అనేది ఒకే రకంగా రాకుండా స్టెప్ బై స్టెప్ కితాలు కితాలుగా వచ్చిందండి. చూడండి ఇప్పుడు ఈ చేను మొత్తం కూడా తుఫాన్కి చాలా వరకు డ్యామేజ్ అయిందండి. ఇదే విధంగా అదిగోండి ఆ చేను చూడండి, ఆ చేను 20% వరకు డ్యామేజ్ అయింది. ఎందుకయిందంటే ఈ వచ్చిన నారు ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా ఒకేసారి మొత్తం కూడా నేను వేసుకోలేదండి. దీన్ని స్టెప్ బై స్టెప్ వేసుకున్నాను. అంటే ఇది ఒక వారం ముందు తర్వాత అదనమాట. ఎవరైనా సరే రైతులు ఈ నారు నాటుకునేటప్పుడు మీరు ఎకరం చేను వేసారనుకోండి, ఎకరాన్ని 2 భాగాలుగా కేటాయించుకుని ముందు ఒక అరెకరం ఒక 10 రోజులు గ్యాప్ ఇచ్చి ఇంకో అరెకరం వేసుకోండి, ఏ నారైనా సరే. అప్పుడు ఏమైందంటే ఏదైనా ప్రకృతి విపత్తు వచ్చినా సరే, ఏదన్నా మనకు అనుకోని విధానంలో ఈ వాతావరణ సమస్యలు ఎదురైనప్పుడు మనకి ఏమైందంటే ఒకటి ఈ వాతావరణ విపత్తుకి చిక్కినట్టయితే రెండోది తప్పుకోవడానికి ఛాన్స్ ఉండిద్ది. తద్వారా ఏమైందంటే కొంతలో కొంత అంటే ఇది మొత్తం పోయినా కానీ అందులో సగం అమ్మినా కానీ ఈ సగానికి మార్కెట్ రేట్ అనేది బాగా కలిసిద్ది. ఇప్పుడు మనం చూడండి ఇది మొత్తం కూడా 50 నుంచి 70% మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయింది మన ఫ్లవర్ అనేది. కానీ మనం లేతకు వచ్చేసి రేట్ వచ్చింది. ఇప్పుడు ఇది మొత్తం ఉన్నప్పుడు ఏమైంది, మనకి 8 రూపాయలు 10 రూపాయలు పువ్వు అమ్మింది. తర్వాత ఏమైంది, మిగిలిన సగం ఏదైతే ఉందో ఆ సగానికి ఏమైంది, ఇప్పుడు 25 నుంచి 30 అవుతుంది కేజీ. మార్కెట్ రేట్లు వేరే ఉంటాయిలండి. రైతుకు పడేది ఎంత 30 రూపాయల నుంచి 25 రూపాయలు. అదే మార్కెట్లో ఎంత ఉంది, 50 నుంచి 60 ఉంది. ఈ రేట్లని అంటే మనం ఎంతకాలం పండించినా కానీ మనకు ఉండేది ఏంటి, సగమే. ఒకేసారి నారు ఏదైతే ఉందో మొత్తం కూడా ఒకేసారి నాటుకోమాకండి, కొంచెం ముందుగా వేసుకోండి, ఒక 10 రోజులు గ్యాప్ ఇచ్చి తర్వాత వేరేది వేసుకోండి. అలా వేసుకుంటే ఏమైందంటే ఒకటి పోయినా కానీ ఇంకోటి దానికి దక్కిద్ది అనమాట. ఇప్పుడు చూడండి మనకి ఇది మొత్తం పోయింది కదా, ఇప్పుడు ఉన్న తోటని కొడతా ఉన్నాము. అది మొత్తం ఎంత దిగుతుంది, మనకు రోజువారీ ఎంత దిగుతుంది, ఏంది మనం మార్కెట్కి ఏ విధంగా వేస్తున్నాము, ప్యాకింగ్ ఎలా చేసుకుంటున్నాము మొత్తం కూడా మీకు ఈ వీడియో రూపంలో చూపిస్తాను. మొత్తం దాదాపు మనం ఒక 10-15 రోజుల నుంచి నరుకుతున్నామండి. మొత్తం ఎంత వచ్చింది ఏందని కూడా మీకు చివరిలో చెబుతాను. ఇప్పుడైతే ఇది ఏ విధంగా నరుక్కుంటున్నాం, ఇది ఏ విధంగా ప్యాకింగ్ చేసుకుని మార్కెట్కి వేసుకుంటున్నాం, ఇది మొత్తం కూడా చూపిస్తాను అనమాట ఈ వీడియోలో. రండి, అది మిగిలింది కూడా నరికి మొత్తం ప్యాకింగ్ చేసేది ఏ విధంగా ఉందో చూపిస్తాను.
పువ్వు నరుగుతూ ఉన్నారండి. నేను మొత్తం కూడా తీసుకెళ్ళి అక్కడ పోతున్నాను అనమాట. అమ్మే ప్యాక్ చేస్తూ ఉంది. ఇకపోతే ముందుగా వేసింది ఏదైతే ఉందో మన క్యాలిఫ్లవర్ మొత్తం కూడా డ్యామేజ్ అయింది అన్న కదండి. ఇప్పుడు ఇది డ్యామేజ్ అయ్యి కొంత మిగిలింది మనకి. ఆ కొంత మనం మార్కెట్కి నరుగుతూ ఉన్నాము. ఈ లోపు వెంటనే ఇది అయిపోయేలోపు మనకు పంట వచ్చే విధంగా ఇదిగోండి చూడండి, ఇక్కడ బీర్లు పెట్టాను. మొత్తం కూడా బీర్లు మొలిసినాయి అనమాట. అంటే ఆల్రెడీ 4 డేస్ అవుతుందండి ఇది మొత్తం కూడా మొలిసింది. అంటే ఈ విధంగా అంటే మనకి ఒక పంట అయిపోతూ ఉండగా వెంటనే ఇంకో పంట వచ్చి కలిసే విధంగా మొత్తం కూడా మీరు పెట్టుకోండి. అని నేను ఆల్రెడీ మీకు చెప్పింది నేను అంతకుముందు. అదేవిధంగా మీరు చేసుకోండి. అలా చేసుకుంటే ఏమైందంటే మనకి వెంటనే ఇంకో పంట వచ్చి కలిసే విధంగా ఉండిద్ది అనమాట. ఇది మొత్తం అయిపోతుంది, దీంట్లో బీర్లు పెట్టిన ఆల్రెడీ మొలిసినాయి. ఇది నరికి అయిపోయేలోపు ఇది వచ్చి మళ్ళీ వెంటనే మళ్ళీ మార్కెట్ అందించిద్ది అనమాట. ఆ విధంగా ఏదైనా సరే మీరు ప్లాన్ చేసుకోండి. సరే రండి, ఇంక పువ్వు మోద్దాం.
ఇక అయిపోయిందండి చివరి తట్ట ఇది మొత్తం కూడా ఇంక కట్టేసాము. మేము ముగ్గురు మనుషులు పొద్దున్నుంచి కష్టపడితే 4 గంపలు క్యాలీఫ్లవర్ను 2 గంపలు బీరకాయ కోసామండి. అయితే ఇది మొత్తం ప్యాకింగ్ చేయడం అయిపోయిందండి. బండి లేట్ ఉందంట. ఈలోపు ఇంటికి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అయ్యి మళ్ళీ వస్తాను లోడ్ చేయడానికి. ఆ లోడ్ ఏ విధంగా వేస్తాం కూడా చూపిస్తాను. మళ్ళీ కలుద్దామండి. మన బండి వచ్చేసిందండి, ఇంక లోడ్ చేస్తున్నాం చూడండి.
మిగిలిన వాళ్ళు
మనం ఈ విధంగా కండవాతో ఈ గంపను అటు ఇటు ఇద్దరు మనుషులు పట్టుకుని తీసుకెళ్ళి మనం ఆటోలో లోడ్ చేసుకుంటామండి. ఈ దాదాపు ఫ్లవర్ గంపలు వచ్చేసి 80 నుంచి 90 కేజీలు వస్తాయండి. బీరకాయ అయితే 60 కేజీల దాకా వస్తాయి అన్నమాట. ఈ విధంగా లోడ్ చేసి పంపించిన తర్వాత పొద్దున్నే అమ్ముతారండి మార్కెట్లో. అమ్మిన తర్వాత ఎంత వస్తుంది ఏందని కూడా మనం పట్టీలు తీసుకుని వస్తామన్నమాట. పట్టీలు అంటే ఏం లేదండి, బిల్స్ అనమాట. ఆ బిల్లులు తీసుకుని వస్తాము. ఈసారి ఎప్పుడన్నా కుదిరితే అవి కూడా మీకు చూపిస్తానండి.
మొత్తం డోర్ బోర్ కుగ్గీలు ఉంటాయి. ఇవాళ రేపా, ఇవాళ రేపు.
బాగా చీకటి పడి లేట్ అయిపోయిందండి. 8:30 అయిపోయింది ఇప్పుడు ఇక్కడే మనకి. అందులో 2 రోజుల నుంచి బాగా జ్వరమేమో అసలు చేయలేకపోతున్నాను, అలా బాగా నీరసం వచ్చేసింది. అయినా తప్పదుగా, వ్యవసాయం అనేది ఏది కూడా తరుముతో కూడింది. ఇవాళ కొట్టలేదు అనుకోండి అందులో సగం పైగా డ్యామేజ్ వచ్చేసింది. అందుకని చెప్పి ఎప్పటికప్పుడే మనం చేసుకోవడం జరిగిద్ది అనమాట. చూశారు కదా ఈ క్యాలిఫ్లవర్ మొత్తం ఏ విధంగా నరుక్కున్నామో, నరికింది మొత్తం ఏ విధంగా ప్యాకింగ్ చేసుకున్నామో, ప్యాకింగ్ చేసుకున్నది లోడ్ వేసి ఏ విధంగా మార్కెట్కి పంపామో చూశారు కదండి. ఈ రైతు చేసే పని మొత్తం కూడా ప్రాసెస్ ఎంత కష్టతరంగా ఉందో, ఎంత కష్టమైనా సరే చేస్తారు. ఏంటంటే ఈ 10 సార్లు వేస్తే ఒక్కసారన్నా మార్కెట్కి కలవపోద్దా, ఒకసారన్నా మనకు డబ్బులు రాకపోతాయా, డబ్బులు వస్తే మనం శుభ్రంగా ఉండిపోతామా, దీన్ని నమ్ముకుని ఉన్నాం కదా అని ఆశతో ముందుకు వెళ్తానే ఉంటారు. అయితే కొంతమంది కామెంట్లు ఏం పెడుతున్నారంటే, ఎరా నువ్వు ఎంత ఇదిగా చెబుతున్నావు, నువ్వు పంట అమ్ముకుంటున్నావు కదా, నీకేం రోగం అంటే, నేను పంట అమ్ముకుంటానండి, నేను పంట అమ్ముకుంటాను, అమ్ముకోపోతే ఆ పంట నేను తింటాను, నేను అమ్మపోతే నువ్వేం గడ్డి తింటావా? మినిమం కామన్ సెన్స్ ఉండాలండి మాట్లాడేటప్పుడు. ఒక ఇదిగా చేస్తున్నప్పుడు దాన్ని చూడాలి, నచ్చితే చూడాలి, లేకపోతే లేదు. అంతేగాని ఇవన్నీ ఏంటండి, అర్థమైందా? ఎవరైనా సరే మినిమం ఆలోచించండి. ఎట్టబడితే అట్ట మాట్లాడొచ్చు. మనం జనంలోకి వెళ్ళాం కాబట్టి మనల్ని ఏ విధంగా అయినా సరే మీరు మాట్లాడొచ్చు, కానీ దానికి ఒక పద్ధతి పాడు ఉండాలి. ఓకేనండి, సరే అండి, ఎన్ని పక్కన పెట్టండి. నలుగురు నాలుగు రకాలుగా అంటూ ఉంటారు, అన్నీ కూడా మనం తీసుకుంటూ ఉండాలి. ఓకేనండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి అండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ నా కోసం సబ్స్క్రైబ్ చేయండి అండి. ఉంటానండి, మీ Telugu Farmer Gopi.